శ్రీమతి కవి
బాబ్బా తిరగటమే సరిపోయింది.
ఏం చెప్పాడంటే, నాగేశ్వరరావు, నీకు కాక హిందీ కనుక వచ్చావు ఒకనొకప్పుడు ఢిల్లీకి పోతావు, మంచి పేరు తెచ్చుకుంటావు, హిందీ నేర్చుకోరా అన్నాడు. నేను ఆయన మాట ప్రకారంగా నేను హిందీ నేర్చుకున్నాను. ఢిల్లీలో ఉన్నప్పుడు నలభై సంవత్సరాల నుంచి. తర్వాత వెంటనే ఆ ముగ్గురు జేబులో నుంచి జొన్నలు, దాని తర్వాత సజ్జలు, ఆ ముగ్గురు జేబులో నుంచి కను.
అండ్ ఇక్కడ నించున్న వాళ్ళందరూ అన్న చప్పట్లు కొట్టాలండి please. We need big round of applause. ఇక్కడ సత్కారం పొందుతున్న వాళ్ళందరూ కూడా మీకు గతంలో మీకు చదువు చెప్పిన ఉపాధ్యాయులు. సరే, అలాగే శ్రీమతి ఉషారాణి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నానండి. శ్రీమతి ఉషారాణి గారు, శ్రీ కవి చైతన్య గారు వచ్చారా మేడం?
నా పేరు రఘు రావిపాటి. నేను ఇక్కడ శ్రీ వేణుగోపాల స్వామి సంస్కృత ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరంలో టెన్త్ పూర్తి చేయడం జరిగింది. అలాగే మా అమ్మగారు సుభద్ర, మా చెల్లి కళ్యాణి కూడా ఈ స్కూల్లోనే చదువుకొని అమెరికాలో స్థిరపడింది మా చెల్లెలు. కాబట్టి ఇక్కడ ఈరోజు మేమందరం కలిసి, గ్రామస్తులందరూ కలిసి మా స్కూల్లో ఉపాధ్యాయుల సన్మాన మహోత్సవం, అలాగనే పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవటం, అలాగే అందరి అరవై వసంతాల వజ్రోత్సవ సంబరాలు జరుపుకున్నాము. దానికి cultural ప్రోగ్రామ్స్తో పాటు మా గురువులందరినీ సన్మానించుకోవడం కూడా జరిగింది. దానికి తోడ్పడిన మా గ్రామస్తులందరికీ, తోటి విద్యార్థి విద్యార్థులందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ ఈ ఆపర్చునిటీ మాకు ఇచ్చినందుకు పూర్వ విద్యార్థుల సంఘం తరపున రఘు రావిపాటిగా నేను చాలా ఆనందపడుతున్నాను. Thank you.
Varaprasad అండి, చేకూరుపాడు ఓరియంటల్ హై స్కూల్లో పూర్వ విద్యార్థినండి.
స్టూడెంట్స్ కాబట్టి ఒకళ్ళు ఇద్దరు కాదండి, బ్యాచ్లు బ్యాచ్లు వచ్చేస్తున్నారు స్టేజ్ మీదకి.
నేను ఈ కమిటీకి ప్రెసిడెంట్గా కొనసాగుతున్నానండి. మేము ఈ ఈ సంవత్సరం చేయాలనే సంకల్పము ఏర్పడటానికి కారణం సంజయ్ రావు, Tarakanath గారు ఫోన్ చేసి ఇట్లా ఓల్డ్ స్టూడెంట్స్ అంతా మీట్ meet అవుదాము, ఇట్లా చేద్దామని చెప్పారండి వాళ్ళు.
ఎస్, ఇలా అయితే ఒక్క పిక్చర్ లోనే అందరూ క్యాప్చర్ అవుతారు. Thank you Sagar, కూర్చోండి.
దానివల్ల మేమంతా మీట్ అయ్యి కణం శంకర్ గారిని మేమంతా మాట్లాడుకొని సరోవర్లో మీటింగ్ పెట్టుకొని ఫస్ట్ మీటింగ్ జరిగిందండి.
Yes yes ready.
ఆ మీటింగ్లో నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు.
Thank you, thank you so much sir.
దానివల్ల మేమంతా కలుసుకుంటూ వస్తూ ఈ కార్యక్రమానికి నిర్వహించడం జరిగిందండి.
Stage right side steps ని యూజ్ చేయాల్సిందిగా కోరుతున్నానండి. ప్లీజ్ స్టేజ్ దిగడానికి రైట్ సైడ్ స్టెప్స్ యూజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
నేను ఈ స్కూల్లో టెన్త్ క్లాస్లో ఎస్పీఎల్గా కూడా ఉన్నానండి.
జాగ్రత్త అండి ప్లీజ్, somebody please help them.
ఈ ఈ ఊరికి first Road కూడా లేదు, మట్టి రోడ్డు.
అలాగే ఇప్పుడు దారపనేని మునిరత్నం నాయుడు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
అప్పుడు బచ్చల బాలయ్య గారికి కూడా యాంటీగా ఉన్నాను. అయినా బచ్చల బాలయ్య గారు కూడా మాకు గ్రాంట్లు ఇచ్చి tar road, metal road, tar road మొత్తం తొంభైలో వేసామండి.
వచ్చేసారా సార్?
ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్ కూడా తొంభైలో ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కట్టానండి. ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా కట్టాము. ఈ స్కూల్ చిన్న ఊరైనా కూడా ఊరు రైతులంతా ఒకే అభిప్రాయంతో ఉండి అంతా కలిసిమెలిసి ఉండి స్కూల్ను కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నామండి. ముందు ముందు కూడా ఇలాగనే ఉండి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటామని మేము అనుకుంటా ఉన్నాము. మేము పూర్వ విద్యార్థులందరూ అమెరికా నుంచి కానీ, కెనడా నుంచి కానీ, బళ్ళారిలో కూడా ఉన్నారు జనాలు. ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనటం మాకు సంతోషకరంగా ఉందండి. ఇది ముందు ముందు కూడా కొనసాగిస్తామని మేమంతా అనుకుంటా ఉన్నామండి.
సిరిగిరి తారకనాథ్ అండి.
చేకూరు పాడికే ఒక గొప్ప వన్నె తీసుకొచ్చారు ఈ ఊరు వారే, ఈ ఊరు గ్రామస్తులే.
శ్రీ వేణుగోపాల స్వామి పాఠశాలలో పదవ తరగతి నైన్టీన్ సెవెంటీ వన్ బ్యాచ్ విద్యార్థిని.
వారే షేక్ అని చెప్పొచ్చు, ఎలా అయినా చెప్పొచ్చండి.
మా ఈ స్కూలు చదువుకున్నందువలన మేము చదువే కాకుండా
కాళేష్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. వారితో పాటు షేక్ సుబాని గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. వీరు
సత్ప్రవర్తన, మంచి నడవడిక ఎలా ఉండాలనేది మా గురువులు మాకు నేర్పించారు. అది మాకు భావి జీవితంలో ఎంతగానో ఉపయోగపడింది. ఆ సత్ప్రవర్తన మేము ఇప్పటికీ కొనసాగిస్తూ ఉన్నాము. ఎప్పుడూ వారి వారిని గుర్తు చేసుకుంటూ ఉంటాము. మాకు ఏదైనా తెలుగు మీడియంలో చదువుకున్నాము ఇక్కడ, అలాంటిది ఇంగ్లీష్ మీడియంకి వెళ్ళినప్పుడు డిగ్రీ వరకు తెలుగు మీడియంలో చదువుకొని ఇంగ్లీషు సిఏ చదవడానికి వెళ్ళినప్పుడు ఇంగ్లీష్ అంటే నార్మల్గా మాకు భయం ఏర్పడేది.
సో వద్దినేని వెంకట శేషయ్య గారికి సత్కారం చేయడం జరుగుతుందండి. సో వారిని సత్కరిస్తున్న వారు నల్లమూత ఆంజనేయులు గారు, షేక్ సుబాని గారు.
కానీ నేను మా ఈ పాఠశాలలో వెంకటేశ్వర మాస్టర్ కానీ సూర్యకుమార్ గారు కానీ గుర్తు చేసుకుంటాను.
సో సమయం మించిపోయింది కాబట్టి ప్లీజ్.
ఇంగ్లీష్ వారు నేర్పిన గ్రామర్ అయితేనేమి, భాష ఎలా మాట్లాడాలి, ఎలా రాయాలి అనేది వాళ్ళ ద్వారా నేర్చుకొని నేనంత కష్టం అనిపించకుండా సిఏలో కూడా ముందుకెళ్ళగలిగాము. ఈ విధంగా మా పాఠశాల విద్యార్థులందరినీ ఈ పాఠశాల విద్య అయిపోయిన తర్వాత చాలా వేరే వేరే చోట్లకి వెళ్ళిపోయి స్థిరపడటము, ఆ రోజుల్లో ఇప్పుడులాగా ఫోన్ కానీ ఇవి లేక సంబంధాలు కోల్పోయాము. అట్లాంటి వారిని అందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి మనం పునరుద్ధరించుకోవాలి, తెగిపోయిన సంబంధాలను పునరుద్ధరించుకోవాలని అనుకునే సంకల్పంతో మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మేము అనుకుంటున్నాము, తీసుకున్నప్పుడు సంకల్పం తీసుకున్నప్పుడు ఇది కష్టతరమైన బాధ్యత, నెరవేర్చగలమా అనుకున్నాం. కానీ ఎంతోమంది మనకి తోడ్పాటును అందిస్తూ ముందుండి మనకి సహకారం ఇస్తూ వచ్చారు. చేకూరుపాడు గ్రామంలో అయితే మనకి ప్రత్యేకించి శివశంకర్ గారు, అలాగే తుమ్మల వీరయ్య గారు, మళ్ళా త్రిమూర్తి, ఇంకా పెద్ద వెంకయ్య కానీ, మన వడ్డెల్లి భాస్కరరావు, వీళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమం ఏర్పాట్లన్నీ విజయవంతంగా చేయగలుగుతున్నాము.
సో విచ్చేసిన ఉపాధ్యాయులందరికీ అలాగే అండి, ఒక్క టెన్ మినిట్స్ టైం ఫెలిసిటేషన్ అనేది మీకు ఫినిష్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ ఆ తర్వాత మీరు భోజనానికి వెళ్ళొచ్చండి. cultural ప్రోగ్రామ్స్ అన్ని కూడా పక్కకు పెట్టేసామండి.
ఇంకా మాకు వెబ్సైట్ చేయడానికి విద్యార్థులు, యంగ్స్టర్స్ ముందుకు వచ్చి మేము మేము మన స్కూలు పూర్వ విద్యార్థుల తరఫున వెబ్సైట్ని క్రియేట్ చేస్తాము, దాన్ని మనం ఈ ఈ సందర్భంగా ఆవిష్కరించు ఆవిష్కరించుకుందామని చెప్పగా అమెరికా నుంచి రఘుబాబు, ఇక్కడ ఇంకా ఉషా కిరణ్, వాళ్ళు నైన్టీన్ ఎయిటీ ఫోర్ బ్యాచ్ వాళ్ళంతా ఒక బృందంగా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని మూడు నెలలుగా కృషి చేసి ఈరోజు వెబ్సైట్ని కూడా ఆవిష్కరించుకోవడం జరిగింది. ఆ విధంగా ఈ కార్యక్రమంలో దాదాపు ముప్పై నలభై మంది పాల్గొని మా కార్యక్రమం విజయవంతానికి ఎంతగానో కృషి చేస్తూ ఉన్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ముందు ముందు కూడా చేపడతామని అనుకుంటున్నాము. భవిష్యత్తులో వాటి వివరాలు కూడా తెలియజేస్తాము. అంటే స్కూలు విద్యార్థుల్ని ప్రోత్సహించడానికి ఏమైనా చేయాలనేది, పాఠశాల అభివృద్ధి విషయంలో కూడా మనం ఏం చేయగలమనే ఆలోచన అట్లాంటివి ఉన్నాయి. ఆ తర్వాత మనకి ఎంతో విద్యనిచ్చిన ఈ పాఠశాల చేకూరుపాడు గ్రామానికి గురించి కూడా ఏమైనా చేయగలమనేది ఆలోచించగలుగుతాము అనే ఆలోచనలు ఉన్నాయి. అవన్నీ భవిష్యత్తులో మళ్ళా అందరికీ తెలియజేస్తాము.
ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ ఉదయాన్నే నాదస్వరం వినే భాగ్యం మీకు కలిగింది.
నా పేరు నల్లూరి అమరవాణి. నేను త్రోవగుంట నుంచి రోజు ఎయిత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఈ స్కూల్లో చదివాను.
Thank you అండి, thank you.
నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీ వన్ వరకు రోజు అక్కడి నుంచి త్రీ కిలోమీటర్స్ నడిచి వచ్చి నడిచి వెళ్ళేవాళ్ళమి.
వారి పుట్టిన ఈ ఊరు మీ నేల ధన్యం. నెక్స్ట్ కొమ్మినేని వెంకయ్య గారి కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే వారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నానండి.
కానీ చాలా మంచి స్కూల్ అండి. ప్రతి ఒక్క టీచరు పిల్లలని వాళ్ళ సొంత పిల్లల్లాగా చూసుకొని ఇలా చదువులు చాలా బాగా చెప్పారు. ఆ విజ్ఞానంతో మేము ఈరోజు ఉన్నత స్థానంలో ఉన్నాము.
లేట్ కొమ్మినేని వెంకయ్య గారి కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నా సరే స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
నేను హైదరాబాద్లో లహరి గ్రూప్ అనే కంపెనీలో సెక్రటరీగా పనిచేస్తున్నాను చైర్మన్ గారికి.
వారి తర్వాత శ్రీ కొమ్మినేని రంగనాయకుడు గారండి.
అంటే ఈ అంత పెద్ద పదవి నేను చేస్తున్నాను అంటే దానికి పునాది స్కూల్.
ఎందుకు చెప్తున్నానంటే హార్డ్లీ ఇంకొక సెవెన్ టు ఎయిట్ టీచర్స్ ఉన్నారు. ప్లీజ్ అందరూ తొందరగా రెడీగా ఉండండి, వాళ్ళని ఫెలిసిటేట్ చేసేవారు.
స్కూల్లో నేను నాకు మాస్టర్లు చెప్పిన విద్య కాబట్టి నాకు ఈ ఈ స్కూల్ తోటి చాలా మంచి జ్ఞాపకాలు ఉన్నాయి అండ్ అనుబంధం ఉంది ఈ ఈ ఊరితోటి కానీ స్కూల్తో కానీ. అందరూ మాస్టర్లు నన్ను ఒక వాళ్ళ అమ్మాయిలాగే చూసుకునేవాళ్ళు, ప్రతి ఒక్క మాస్టరు. అది నాకు చాలా ఆనందంగా ఉందండి. ఈ విషయం తెలుసు తెలవడంతో నేను నా నేను ఒక మెంబర్గా వర్క్ చేయడం జరిగింది. ఇవన్నీ కార్యక్రమాల్లో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. Nineteen eighty one tenth class batch.
ఆ, చేకూరపాడు పూర్వ విద్యార్థుల స- సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి మా స్కూల్లో. పంతొమ్మిది వందల ఎనభై ఆరు టెన్త్ బ్యాచ్ అండి నేను. నా పేరు షేక్ షబీర్, మాది త్రావగుంట. డైలీ త్రావగుంట నుంచి నడిచి పొలాల్లో నుంచి వచ్చేవాళ్ళమే. ఆ, మా ఊళ్ళో హై స్కూల్ ఉన్నా కూడా ఈ చేకూరపాడు హై స్కూల్లో మంచి ప్రత్యేకంగా చదువు మీద చాలామందికి ఇక్కడ ఈ స్కూల్ మీద మంచి కాన్సన్ట్రేషన్ ఉండటం వలన ఈ స్కూల్లోనే చదవటం జరిగింది. ఈ చ- ఈ చదువు చాలా మందిని విదేశాలకు పంపించింది, వ్యాపారాలు చేసుకునేటట్టుగా. ఇక్కడ గురువులు చాలామంది రకరకాలుగా మాకు ఇచ్చిన విద్యా బోధనల వల్ల అందరూ విద్యార్థులు చాలా అభివృద్ధి చెందారు. పూర్వ విద్యార్థులు అందరూ కూడా ఈరోజు ఒకసాటికి చేరటం అనేది చాలా గొప్ప విషయం. వీళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ సాంస్కృతిక కార్య- కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు. మేము ఈ పూర్వ విద్యార్థుల కమిటీ పెట్టి అందరికీ ఒక ఆదర్శంగా ఉండాలనే దృక్పథంతో ముందు ఒక చిన్న ఇదిగా ఒక బ్యాచ్ ఏర్పడి తర్వాత అంచెలంచెలుగా ఎదిగి మొత్తం స్కూల్ మొత్తం కూడా ఒక యూనిటీకి వచ్చి పూర్వ విద్యార్థులు అందరూ కూడా ఈరోజు ఇంతమంది చేరారంటే అది చాలా గొప్ప విషయం. స్కూలు చాలా అభివృద్ధి చెందింది. ఆ స్కూల్లో చదివిన ప్రతి విద్యార్థి కూడా ఏదో ఒక రంగంలో అభివృద్ధి బాటలో ఉన్నారు. ఎవరు కూడా ఈ స్కూల్ని అభివృద్ధి గురించి అడిగితే ప్రత్యేకంగా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ స్కూల్లో చదివిన వాళ్ళు ఆ విధంగా ముందుకు వెళ్ళి ఉన్నారు కాబట్టి ఈ పూర్వ విద్యార్థులందరూ చేరినందుకు వాళ్ళందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.